Praise the Lord. విశ్వాసి దేవుని అందు భయభక్తులతో ఉండి విశ్వాసిగా జీవిస్తున్న మీ జీవితాల్లో అద్భుతమైన కార్యాలు జరుగునుగాక. వీడియోస్ అన్నీ చూద్దాం. ముందు ఒక వీడియో పెట్టాను, కంటిన్యూ వీడియోస్ చేస్తాను విశ్వాసి కోసం. అందరూ కూడా విందాం. దేవునికి స్తోత్రం. ముందుగా దావీదు గారి కీర్తనలో ఒక మంచి మాట ఉన్నది, అక్కడికి వెళదాం. అరవై ఆరో కీర్తన, దావీదు గారి కీర్తనలో అరవై ఆరో కీర్తన. దావీదు గారు మరి యొక్క కీర్తన రచించుకున్నారు. ఈ కీర్తనలో ఉన్న మర్మము ఒక విశ్వాసతో మాట్లాడుతున్నాడు. ఆయన కూడా ఒక విశ్వాసితోనే మాట్లాడుతున్నాడు. ఇక్కడ అరవై ఆరో కీర్తనలో పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనాలు నేను చదువుతున్నాను. దేవుని యందు భయభక్తులు గలవారులారా, మీరందరూ వచ్చి ఆలకించుడి. ఆయన నా కొరకు చేసిన కార్యములను నేను నేను వినిపించెదను. ఆయనకు నేను మొరపెట్టి తిని, అప్పుడే నా నోట శ్రేష్టమైన కీర్తన ఉండును. నా హృదయములో నేను పాపము పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోదును. దేవుడి స్తోత్రం. దావీదు గారు చాలా గొప్ప విశ్వాసి అండి. ఎందుకంటే ఇరవై మూడో కీర్తన చదువుకోండి. అప్పటికి దావీదు గారికి దేవుడు ఎవరో తెలీదు. మా పూర్వీకులు దేవుడు ఆయన అనే మాట మనకు అక్కడ, ఆయన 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 ఆయనే నన్ను రక్షిస్తాడనే మాట దావీదుకు ఒక విశ్వాసం, హృదయం నుంచి తన మనసులోంచి వచ్చిన మాట ఏంటంటే ఆయన ఉన్నాడు. ఆ మాటలో ఒక విశ్వాసము దావీదులో కనిపించింది. నా జీవితకాలం అంతయు ఆయనతోనే నేను గడుపుతాను అనే ఒక విశ్వాసం కూడా ఆ కీర్తన భాగంలో కూడా మీరు ఒక ఆ చివరి వచనం చదువుతాను, తర్వాత ఇరవై మూడో కీర్తన మీరు చదువుకోండి. ఒక విశ్వాసిగా దావీదు గారి జీవితంలో ఒక విశ్వాసిగా మారేటప్పుడు, దేవుడి కోసం స్తుతించేటప్పుడు, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకునేటప్పుడు దావీదుని ఏ స్థితిలోంచి ఏ స్థితికి తీసుకెళ్ళాడు అన్నది మనం బైబిల్ గ్రంథం చరిత్ర చెప్తుంది దావీదు గారి కోసం. చాలామంది మీ సంఘాల్లో చెప్పారు. మరి ఇరవై మూడో కీర్తనలో మంచి విశ్వాసముతో రాసిన మాట కూడా మనం చూస్తే ఒక విశ్వాసికి మాత్రమే, లాస్ట్ వచనం నుంచి చదువుతున్నాను. ఈ ఇరవై మూడో కీర్తన ఆశీర్వాదాలు గొప్పవండి బాబు, చాలా గొప్పవి. నేను అన్నీ చదివి వినిపించలేను కానీ మీరు చదువుకోండి. దాంట్లో ఎంతగా దావీదు ఆయన మీద విశ్వాసిగా అనుకున్నాడో, ఆయనలో ఒక విశ్వాసం అనే మాట ఎంత శ్రేష్టమైన విశ్వాసం ఆయనలో ఉన్నదో ఈ ఈ యొక్క ఇరవై మూడో కీర్తన ద్వారా మనం తెలుసుకోగలం. ఆరో వచనం, ఇరవై మూడో కీర్తన ఆరో వచనం, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. కృప, కృప. విశ్వాసి, నువ్వు విశ్వాసిగా జీవించిన నీవు ఆయన కృప నీకు ఉంటేనే ముందుకెళ్ళగలవు. నీ విశ్వాసంలో ఎటువంటి కపటము పాపము లేకపోతే ఆయన కృపతోనే నిన్ను నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. అందుకే దావీదు అంటాడు, చాలా మరి ఆయన జీవితంలో దేవుడు ఎంతగా హెచ్చించాడో, తర్వాత ఏ విధంగా ఆయన పడిపోయాడో, తర్వాత మళ్ళీ సేవకుల ద్వారా, నాతాను ద్వారా, రెండో సమూయేలు పన్నెండో అధ్యాయం ద్వారా, నాతాను ద్వారా మాట్లాడి దేవుడికి ఎంత ఇష్టమో అంటే దావీదు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు అని అంటాడు దేవుడు. తన ఇష్టానుసారుడు మనుషుడిగా మారిపోయాడంటే ఒక విశ్వాసి ఎప్పుడు నిత్యము దేవుడి కోసమే దేవా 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 అని అడవిల్లో ఆయన జీవితంలో ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా, తల్లిదండ్రులు కానీ అక్క అన్నదమ్ములు కానీ ప్రేమించకపోయినా, ఇరుగు పొరుగు వారు స్నేహం స్నేహ బంధాల్లో ఆయన యొక్క చిన్ననాటి నుంచి వెళుతున్న మార్గంలో స్నేహాలు లేకపోయినా విశ్వాసిగా మారి ఆయనే స్నేహితుడు అనుకున్నాడు, ఆయనే తండ్రి అనుకున్నాడు, ఆయనే దేవుడు అనుకున్నాడు. ఆయన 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 అనుకునే మాట మనకి ఇరవై మూడవ కీర్తనలో కనిపిస్తుంది. దయచేసి ఒక విశ్వాసిగా నువ్వు మారిపోతే ఆయన కృప నిన్ను వెంటాడుతుంది. ఆ కృప కోసం కూడా నేను మాట్లాడుతాను. ఒక విశ్వాసికి ఆయన కృప ఎంతగా నడిపిస్తుంది. కృప అనగా కరుణామయుడిగా ఉన్న యేసు ప్రభు. ఆయన కృప, ఆయన ప్రేమ, ఆయన దయ నీపై ఉండాలి. ఈ వీడియో నెక్స్ట్ వీడియో కూడా నేను మాట్లాడతాను. ఎటువంటి పాపము చేయకూడదు. దావీదు అదే చెప్పాడు. మధ్యలో దేవుడు ఎలాగైతే ఆయన్ని లేవనెత్తాడో, మధ్యలో ఎలా పడిపోయాడో, తర్వాత మళ్ళీ ఎలాగా దేవుళ్ళు మరలా విశ్వాసిగా పాపక్షమాపణ కోరుకొని యాభై ఒకటో కీర్తన రాసుకొని క్షమాపణ ఎంత కన్నీరు ప్రార్థనతో క్షమాపణ కోరుకొని మరలా మళ్ళీ ఆ పాపం కాస్త చూడలేదు, దేవుణ్ణే చూస్తూ జీవితాంతం గడిపేశాడు. బోల్డ్ ఆస్తులు, వజ్రాలు, వైడూరాలు ఎన్నో ఉన్నాయి, అవి ఏమి చూడలేదు, దేవుడు మందిరానికి ఇచ్చేసాడు. అంత విశ్వాసం అయిపోయాడు. అందుకే అంటాడు, నేను పాపము చేసిన యెడల నా మనవి వినకపోదును అన్నాడు. ఇంకా లైఫ్లో పాపం చేయలేదు. ఒక విశ్వాసిగా నీవు ఉన్నావు అలాగా? ఒక విశ్వాసిగా దేవుని యందు భయభక్తులతో జీవించావంటే భయం అంటే పాపము లేకుండా, భక్తి అనగా దేవుడి కోసం ప్రకటిస్తూ నువ్వు బ్రతికితే దేవుడి కృప నీకు ఖచ్చితంగా ఉంటుంది. ఓ విశ్వాసి, ప్రైజ్ the lord. Next వీడియోలో మాట్లాడదాం.